నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ మనోజ్ కార్స్ నరేందర్ను. ఈరోజు వచ్చేసి Swift Dzire, Swift Dzire అని చాలా మంది అడుగుతారు. అందుకని చెప్పని డిజైర్ తీసుకొచ్చినామండి. ఇది మాది కాదండి, కస్టమర్ అమ్మటానికి తీసుకొచ్చింది. వెహికల్ వచ్చేసి వచ్చేసి ఫ్యాన్సీ నంబర్ ఉన్నది. వెహికల్ వచ్చేసి సూపర్ ఉన్నది. డీజిల్ వెహికల్, రెండు వేల పదిహేడు మోడల్ వెహికల్ వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, చూసుకోవచ్చు. కీ కీలెస్ సిస్టమ్ అండి ఇది. వెహికల్ వచ్చేసి వైట్ కలర్ వెహికల్. కాకపోతే వెహికల్ వచ్చేసి మీరు ఆటోమేటిక్ వెహికల్ అండి. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్, ఆటోమేటిక్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు మైలేజ్ దాకా వస్తుంది, ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ వస్తుందండి. మీరు వెహికల్ వచ్చేసి వైట్ కలర్ వెహికల్. ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత మీకు మొత్తం దీని ఫుల్ డీటెయిల్స్ చెప్తా. ఒకసారి చూసుకోవచ్చు. డిఆర్ఎల్ లైట్లు వస్తాయి, చూసుకోవచ్చు. లోపల ఇగో చూసుకోవచ్చు. ఇది ఇక్కడ ఈ లైట్స్ ఇట్లా వస్తాయి. ఈ జెడ్డిఐ ప్లస్కే వస్తాయి ఇట్లా చూసుకోవచ్చు. ఇవన్నీ ఈ లైట్లే, ఇవన్నీ డిఆర్ఎల్ లైట్లు చూసుకోవచ్చు. జెడ్డిఐ ప్లస్ అలాయ్ వీల్స్ చూసుకోవచ్చు, డైమండ్ అలాయ్ వీల్స్, టైర్ చూసుకోవచ్చు. రైట్ సైడు ఇది కూడా ఒక నైంటీ పర్సెంట్ ఉంటాయి టైరు. డిజైర్ ఇది ఎక్స్ట్రా ఇచ్చి చూసుకోవచ్చు. Spoiler Z D I plus fancy number. Stepney tyre చూసుకోవచ్చు, సిల్ టైర్ ఉన్నది. కంపెనీ స్టిక్కరింగ్ కూడా అట్లా ఉన్నది. బూట్ ఫ్లోర్ కూడా ఎలాంటి డిస్టర్బ్ లేదు, చూసుకోవచ్చు. డిక్కీ కూడా చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్. ఇది లెఫ్ట్ సైడ్. ఇది ప్యాసింజర్ ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. Dzire full mat.
సీట్లు కొత్త సీట్లు అన్నీ కుట్టించినాయి అవి కొత్త సీట్లు. ఇది రియర్ ఏసీ. రూఫ్ చూసుకోవచ్చు. రూఫ్ కూడా చూసుకోవచ్చు, నీట్గా ఉన్నది. ఇంటీరియర్ డిజైర్ సెంటర్ లాకు. ఇది మిర్రర్ ఫోల్డర్, మిర్రర్ ఫోల్డ్ అవుతుంది. Mirror folder, mirror adjustment, centre lock, push start button చూసుకోవచ్చు. ఇది ఇది వచ్చేసి driver air bag, audio control, Bluetooth connecting. వచ్చేసి passenger air bag, Android music system చూసుకోవచ్చు. మీకు మ్యూజిక్ సిస్టమ్ చూసుకోవచ్చు. Reverse camera, reverse camera, automatic automatic gear, hand rest. Reading వచ్చేసి ఒక లక్ష తొంభై ఒక్క వెయ్యి తిరిగిందండి. చూసుకోవచ్చు, ఒక లక్ష తొంభై ఒక్క వెయ్యి తిరిగింది. ఏసీ కూడా చిల్లున చూసుకోవచ్చు. గాలి ఎట్లా వస్తుందో, చల్లగా అంటే చాలా చల్లగా వస్తుందండి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఇది చాలా పెద్దది ఇంజిన్ ఇలా. Auto climate A C, push start button.
అదే చెప్తున్నా, నువ్వే అది ఖాళీ అయిన వచ్చింది. నేను ఎంట్రీ చేసుకునేది ఉంటుంది, ఇది అంత ఉంటుంది. నువ్వు అనగానే ఇట్లా అనగానే నాకు అయ్యేది కాదన్న అని చెప్పి.
ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. ఇది డీజిల్ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు model diesel vehicle Z D I plus. దీనికి వచ్చేసి చూసుకోవచ్చు చూసుకోవచ్చు పుష్ స్టార్ట్ బటన్, ఇది రిమోట్ కీ వస్తుందండి. వెహికల్ వచ్చేసి కేవలం తొంభై ఒక్క వెయ్యి తిరిగింది వెహికల్ వచ్చేసి. మేమైతే షోరూమ్ ట్రాక్ చూపించలేదు. మీరు షోరూమ్ కావాలంటే షోరూమ్ ట్రాక్ కావాలంటే చెక్ చేయించుకొని. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. జెడ్డీఐ ప్లస్ ఆటోమేటిక్. ఆటోమేటిక్ అంటే ఆటో గేరు, ఏం లేదు, స్కూటీ లెక్క నడుపుడే. బ్రేక్ దొక్కితే గేరు పడుతుంది కదా. ఒకటి డీలో పెట్టినాం అనుకో డైరెక్ట్ వెళ్ళిపోవడే, ఆర్లో పెడితే రివర్స్, అంతే, వేరే ఏం లేదు. ఓన్లీ స్కూటీ నడిపినట్టు ఉంటుంది వెహికల్ వచ్చేసి. ఆటోమేటిక్ గేరు. చాలా అంటే చాలా మంది అడుగుతారు ఆటోమేటిక్ ఆటోమేటిక్ అని చెప్పని. మొన్న కూడా ఒకటి ఆటోమేటిక్ అమ్మిన వెహికల్. ఇది వెహికల్ వచ్చేసి జెడ్డీఐ ప్లస్ అండి. ఇది తొంభై ఒక్క వెయ్యి తిరిగింది. మీకు ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉన్నది. మీకు ఫైనాన్స్ కావాలన్నా కూడా కనీసం ఒక ఐదు లక్షల యాభై వేలు దాకా లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. మీరు వచ్చి వెహికల్ చూసుకొని, చూసుకున్న తర్వాత చూసుకోవచ్చు. నీట్గా అంటే నీట్గా ఉన్నది, సూపర్ ఉన్నది. వెహికల్ వచ్చేసి తొంభై ఒక్క వేలు తిరిగింది కేవలము. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేయించుకొని, చెక్ చేయించుకున్న తర్వాతనే, ఒక టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాతనే వెహికల్ తీసుకొని. వెహికల్ మాత్రము సూపర్ అంటే సూపర్ ఉన్నది. కేవలం తొంభై ఒక్క వెయ్యి తిరిగింది. దీని రేట్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నామండి. బార్గెనింగ్ అయితే బాగాలేదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉన్నది. సీట్లు గీట్లు అంతా సూపర్ ఉన్నది. ఆండ్రాయిడ్ సిస్టమ్, మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది. బండి వచ్చేసి ఆటోమేటిక్ వెహికల్ అండి, డీజిల్ వెహికల్. మీకు ఈ హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీరు వే మా ఛానల్ చూస్తారు కానీ మీరు లైక్ చేసుడు మాత్రం మర్చిపోతారండి. ఒక లైక్ చేసుకొని, లైక్ చేస్తే ఎటువంటి అంటే ఎటువంటి వెహికల్స్ మీకు చాలా అంటే చాలా తీసుకొస్తామండి. మీరు ఒకసారి మా ఫుల్ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బండి వెహికల్ ఎవరు చూసినా కూడా ఒక్క లైక్ ఏమున్నా ఇట్లా లైక్ చేస్తే అయిపోతుంది. పైసలు అయితే పోవు కదా, ఒక్కసారి ఒక్క లైక్ చేసుకుంటే అయిపోతుందండి. లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. ఎవరైనా వెహికల్ అనుకో అమ్ముకోవాలనుకున్నా కూడా తీసుకొచ్చి మా దగ్గర పెట్టండి, మేము అమ్మిస్తామండి. మీకు ఈ వెహికల్ కూడా కస్టమర్దే అండి. వెహికల్ వచ్చేసి అమ్మడానికి తీసుకొచ్చారు, కస్టమర్ది, మాది కాదండి. వెహికల్ వచ్చేసి మీరు వచ్చి వెహికల్ చూసుకోండి. ఇటువంటి వెహికల్స్ మేము చాలా అంటే చాలా తీసుకొస్తామండి. మీరైతే లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. ఎవరైనా ఎవరైనా కానీ బండి అమ్ముకోవాలనుకుంటే మీరు మనోజ్ కార్స్ అని గూగుల్లో మనోజ్ కార్స్ అని టైప్ చేస్తే మా అడ్రస్, లొకేషన్ వస్తుందండి. మీరు వెహికల్ తీసుకొని రండి, మేము అమ్మిస్తామండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్ నంబర్ ఇస్తాను. Okay friends, right.